మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు Janasena అధినేత Pawan Kalyan 2024 అసెంబ్లీ ఎన్నికలలో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈయన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా విజయం అందుకోలేదు. ఈ క్రమంలోనే ఈసారి పొత్తులో భాగంగా Janasena పోటీ చేసిన ప్రతి చోట అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇక Pawan Kalyan Pitapuram నియోజకవర్గం నుంచి పోటీ చేయగా ఈ నియోజకవర్గంలో సుమారు 70,000 ఓట్ల మెజారిటీతో Pawan Kalyan గెలుపు అందుకున్నారు. ఇక Pawan Kalyan కోసం పెద్ద ఎత్తున మెగా కుటుంబ సభ్యులందరూ Pitapuram వెళ్లి పర్యటనలు చేసిన సంగతి తెలిసిందే. ఇలా తన గెలుపులో తన కుటుంబ సభ్యులు కూడా భాగమయ్యారు. ఇక Pawan Kalyan భారీ మెజారిటీతో గెలవడమే కాకుండా ఈయన ఇటీవల డిప్యూటీ సీఎంగా అలాగే 5 శాఖలకు మంత్రిగా కూడా బాధ్యతలు అందుకోవడంతో మెగా కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా Pawan Kalyan అద్భుతమైన విజయం అందుకోవడంతో తన అల్లుడు Sai Dharam Tej మొక్కులు చెల్లించుకున్నారు. తన మామయ్య గెలవాలని ఈయన తిరుమల శ్రీవారికి మొక్కుకున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే Pawan Kalyan అద్భుతమైన విజయం అందుకోవడంతో Sai Dharam Tej కాలినడకన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా Pawan Kalyan అంటే ప్రాణంగా అభిమానించే సాయి తేజ్ తన మామయ్య గెలుపును పండగలుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఈయన తిరుమలకు కాలినడకన వెళ్లడంతో అభిమానులు కూడా ఈయనతో కలిసి ఫోటోలు దిగి సందడి చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.